అసలు గోదానం అంటే చాలా గొప్ప దానం. ఒక్క గోవును దానం చేయటం అంటే జీవితంలో కొన్ని వేల వేల పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. అలాంటిది గోవుల్లో కూడా కపిల గోవు చాలా శ్రేష్టం. అందుకే ఎప్పుడైనా కపిల గోవుకు పూజ చేసినా, కపిల గోవుకు ప్రదక్షిణలు చేసినా మామూలు గోపూజ కంటే కొన్ని వేల రెట్లు ఎక్కువ ఫలితం వస్తుంది. అలాంటిది 1000 కపిల గోవులను ఏకకాలంలో దానం చేసి జన్మ జన్మాంతర పాపాలన్నీ పోగొట్టుకున్న ఫలితం రావాలంటే vaikunthachaturdashi రోజు ఆవు పెరుగుతో శివుడికి అభిషేకం చేసి దద్యోజనం నైవేద్యం పెట్టి దాన్ని అందరికీ పంచిపెట్టాలి. అలాగే ఎవరైనా దీర్ఘకాల అనారోగ్య సమస్యలున్నా, కారణం తెలియని అనారోగ్య సమస్యలున్నా vaikunthachaturdashi రోజు ఆవు పెరుగుతో శివుడికి అభిషేకం చేస్తూ 3 నామాలు చదువుకోండి. ఆ 3 నామాలు ఏంటంటే బాలాంబికేశ, వైద్యేశ, భవరోగ హరేతిచ. ఈ 3 నామాలు చదువుకుంటే తొందరలోనే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి.